అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మనకు యాభై ఐదు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయం ద్వారా ఆ రైతులకు ఆర్థికంగా భరోసాను కల్పించి తద్వారా వారు మరింత మెరుగ్గా పంటలు సాగు చేయడానికి అవకాశాలు కల్పిస్తామని చెప్పి మనకు ఆదేశాలు అయితే తాజాగా మనకు మనకు విడుదల చేయడం చెప్పడం అయితే జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులకు ఆమోదం తెలిపి తొలి విడత డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని పొందాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇప్పటికే మనకు అనేక వాయిదాలు అయితే పడ్డాయన్నమాట. ఇక ఇక్కడ ఎందుకు వాయిదా వేసింది రాష్ట్ర ప్రభుత్వం అంటే పన్నెండు నుంచే విడుదల చేస్తామని చెప్పినా కూడా ఎందుకు వాయిదా వేశారంటే ఇక్కడ ఒకే కారణం, పీఎం కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుందో అన్నదాత సుఖీభవ కూడా అప్పుడే విడుదలవుతుంది. ప్రతి రైతన్న కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత అయిపోయింది ఇప్పటి వరకు కూడా. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ సాయాన్ని రైతులకైతే అందిస్తూ ఉంది. మరి పీఎం కిసాన్ ఇప్పుడు ఇరవై విడత రావాలి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఎప్పుడైతే వస్తుందో ఈ పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి మనకు రావాలి. ఈ రెండు కలిపి రావాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ ఇరవై విడత డేట్ అనేది విడుదల చేస్తుందో అదే తేదీన మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదలవుతాయన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇరవై నాలుగు నుంచి కూడా పీఎం కిసాన్ అంటే జూన్ మూడవ వారంలో రైతుల ఖాతాల్లో అంటే ఈ నెల మూడవ వారంలో ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఇస్తామని చెప్పింది. కాబట్టి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు జూన్ మూడో వారం నుంచి వస్తున్నాయి కాబట్టి అన్నదాత సుఖీభవాన్ని కూడా అదే తేదీన విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మరొకసారి మనం ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మనకు వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని ఎక్కడా కూడా చివరి వరకు చూసి వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి.
మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రధాని మోదీ గారితో కలిపి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి రైతులకు ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని ప్రతి రైతు కూడా పొందాలి అంటే మనకి ఇక్కడ కొన్ని పనులు అయితే మీరు ఇప్పటికే చేసుకుని ఉండాలి. ఎందుకంటే సమయం అనేది లేదు, సమయం తక్కువగా ఉంది. మరి ఆలోపే మీరు ఈ కొన్ని పనులు చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే మనకి ఇక్కడ డబ్బులు అయితే ఉన్నాయన్నమాట. మరి అంటే డబ్బులు వేస్తారన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను పొందాలి అంటే ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి ఈ యొక్క పథకానికి. మరి యొక్క పథకానికి అప్లై చేసుకోవడమే కాకుండా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసి ఉండాలి. ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ పనులు. ఇవి ఆల్రెడీ మీరు చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇక ఎవరైతే ఈ పనులు చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. కానీ మిగిలినటువంటి రైతులకు డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకున్న రైతులకు మనకు మూడు విడతల్లో అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇలా మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను జమ కావాలంటే ఇవి మీరు చేసుకుని ఉండాలి. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పనులైతే పూర్తి చేయొచ్చు. మీరు ఎప్పుడైతే ఇవి పూర్తి చేసుకుంటారో అప్పుడు మీకు అందరికంటే ముందుగానే డబ్బులు మీ యొక్క అకౌంట్లోకి రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేసేయడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈ నెల పన్నెండునే విడుదల చేస్తామని చెప్పారు. కానీ నేను ముందుగా చెప్పినట్లు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ ఇరవై విడత ఇస్తుందో అప్పుడే మనకు ఈ డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు లబ్ధి పొందండి. ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రత్యేకంగా రైతుల జాబితానైతే ప్రకటించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత అర్హుల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మీరు ప్రతి రైతు కూడా ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలిసిపోతుంది. మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ తీసుకుని అందులో గూగుల్లో లేదా క్రోమ్ క్రోమ్లోకి వెళ్ళి మీరు అక్కడ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ మనకు ఏదైతే అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ పక్కనే ఉన్న క్యాప్చా కనుక ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే, సెర్చ్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. మరి అక్కడ కనిపించేటువంటి దాంట్లో మీకు మీ పేరుకి ఎదురుగా వెరిఫైడ్ అని ఉండాలి రిమార్క్స్ దగ్గర, లేక పక్కన మళ్ళీ కూడా విఏఏ వెరిఫైడ్ అని, లేకపోతే ఎంఏఓ ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులన్నమాట. అక్కడ మనకు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉన్నా, లేకపోతే ఫార్వర్డ్ టు ఎంఏఓ అని ఉన్నా, లేకపోతే ఇట్లా ఉంటే కనుక మీకు యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క ఖాతాకు ఆధార్ లింక్ కాలేదని చెప్పి అర్థం అనమాట. మరి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధారు ఇవి లింక్ లేవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి అది ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాము. అక్కడ మీరు కనుక వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది చేసుకుంటే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. మరి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకుంటామో మీ యొక్క వెబ్ల్యాండ్లో కూడా ఆధార్తో మీ యొక్క భూమి వివరాలు సరితూగాలి. అంటే మీ పేరు మీద ఇంకొకరు ఉన్నారనుకోండి, ఒకవేళ మీ పే మీ ఆధార్ కాకుండా వేరొకరు ఆధార్ కనుక మీ భూమికి లింక్ అయితే కనుక ఆ విధంగా ఉన్నవారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే గతంలో జరిగినటువంటి రీసర్వే వల్ల కూడా కొంతమందికి ఈ యొక్క పథకానికి దూరం అవుతారని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. ఇది కూడా ఒక సమస్య ఉంది. అంటే గతంలో రీసర్వే చేసి అన్నీ కూడా అవుతాయనుకునే టైంలో మనకు ఇక్కడ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అక్కడికక్కడ పనులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి ఈ సర్వే వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పి గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో ఈ సర్వేని ఆపివేయడం జరిగింది. ఇక్కడ సడన్గా ఆపివేయడంతో ఈ ఆధార్ నెంబరు లింక్ కాకపోవడం రైతులకు ఖాతాలకు, అట్లాగే ఒకే ఖాతాలో మనకు ఎల్పిఎం ద్వారా ఒకే సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు రైతులకు కలిపి ఉన్నటువంటి భూమిని ఒకే సర్వే నెంబర్ మీద ఒకే రైతు పేరు మీద చేయడం, ఇట్లా వాటి వల్ల కొన్ని సాధారణ తప్పుల వల్ల ఇక్కడ రైతులకు కొంతమందికి అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశం లేకుండా పోయింది. మరి అవన్నీ కూడా సరిచేస్తున్నామన్నారు. మరి వారందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అందిస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు సాయం అయితే అందుతుంది. రైతులు రెడీగా ఉన్నారు, ఇప్పటికే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ప్రతి రైతు కూడా eKYC, N P C I link, farmer I D కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.